మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ బేస్ దేశంలో ఏ హీరోకి లేదు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తుండడంతో సినిమాలకు కాస్త దూరంగా ఉంటున్నారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan ఎప్పుడెప్పుడు సినిమా ఎంట్రీ ఇస్తాడని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. రేణు దేశాయ్ కూడా త్వరలోనే akira nandan సినీ ఎంట్రీ ఉంటుందని ఇటీవలే ఒక మీడియా చిట్చాట్లో పాల్గొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా akira nandan త్వరలోనే సినిమా ఎంట్రీ ఉంటుందని మెగాస్టార్ చిరంజీవి గారు సైతం అధికారికంగా ప్రకటించే రోజులు కూడా రాబోతున్నట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరా నందన్కి టాలీవుడ్ సీనియర్ హీరో akira nandan పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారు భారీ గిఫ్ట్ ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా షాక్ అయ్యారట రేణు దేశాయ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి అప్కమింగ్ సినిమాలలో ఒక క్యామెరోల్లో akira nandan నటిస్తున్నారంటూ గత కొన్ని రోజులుగా వార్తలైతే గుప్పమంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే వీటిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో మనశంకర వరప్రసాద్ గారు అనే సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం మనకందరికీ తెలిసిందే.